శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ అనుదిన వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే వీక్షిస్తున్న ప్రియమైన శ్రోతలకు, మిత్రులకు, ఆప్తులకు మొట్టమొదటి నా దేవునికి, తదుపరి నా స్నేహితులందరికీ, సబ్స్క్రైబర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. బాగున్నారు కదా? రండి, దేవుని వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఈ రోజు నుంచి ఒక అనుభవము అనగా బైబిల్ గ్రంథములో చాలా మైదానాలు ఉన్నాయి, అరణ్యాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి, అలాగే గోపురాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన ఆధ్యాత్మిక జీవితాన్ని సరిచేసుకోవడానికి కూడా నా మట్టుకు దేవుడు నాకు నేర్పగా నేను ఒక శీర్షిక చేయాలని ఇష్టపడుతున్నాను. ఈ రోజు నుంచి మీకు వరుసగా కొన్ని మైదానాలు పరిచయం చేస్తాను. బైబిల్ గ్రంథములో మైదానము అనగానే అక్కడ ఉన్న స్థలాన్ని చూసి ఈ స్థలాన్ని నుంచి నేనేం నేర్చుకోవాలి అని అనుకుంటారేమో. 6 నెలల సహవాసం చేస్తారంట, వాడు వీరవుతారంట. ఒకసారి గమనించండి, ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళాం అనుకోండి, అక్కడున్న నేల, అక్కడున్న ప్రజలు, వాళ్ళ యొక్క నాగరికత మనకు కూడా కొంచెం రుద్దుతారు. సో ఇక్కడ ఉన్నప్పుడు కాకరకాయ అన్నవాడు అక్కడికి వెళ్ళి కేకరకాయ అంటాడు, ఇక్కడ తెలుగు వచ్చినవాడు అక్కడికి వెళ్ళి ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటాడు. The way of change, ఒక రకమైన స్వాభావిక లక్షణాలు వాళ్ళు కొన్ని మార్పులు తీసుకొస్తాయి. మనం మైదానాల గురించి ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు కూడా మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు ఈ స్వభావం మనను వాడిలాగా మార్చడానికో వాడి స్వభావం మనకు అంటించడానికో ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఈరోజు నేను చెప్పే శీర్షికలో మైదానము అనగానే ఈ స్వభావము అది మంచిదా అయితే మనం దాన్ని కొనసాగిద్దాం, అది మంచిది కాదు అనుకుంటే కనుక మనలో నుంచి వాటిని తీసివేసి మరి ఎన్నడూ మనకి రాకుండా మనం ప్రయత్నం చేద్దాం. ఓకే, రండి, ఈరోజు మన మైదానాల గురించి నేర్చుకుంటున్నాం. ఈ పూట మరొక మైదానాన్ని మీకు పరిచయం చాలా ఆశపడుతున్నాను. సంఖ్యాకాండము 22వ అధ్యాయము, సంఖ్యాకాండము 22వ అధ్యాయము మొదటి రెండు వచనాలు. తరువాత ఇశ్రాయేలీయులు సాగి యెరికోకు ఎదురుగా యొర్దాను తీరమునున్న మోయాబు మైదానములో దిగిరి. సిప్పోరు కుమారులైన బాలాకు ఇశ్రాయేలీయులు అమోరీయులకు చేసినదంతయు చూచెను. చదవబడిన మరొక మైదానాన్ని మీ ముందు పెడుతున్నాను. ఈ మైదానం పేరు స్పష్టంగా అక్కడే రాయబడింది, అది మోయాబు మైదానము. మనందరికీ తెలుసు, ఇశ్రాయేలు సర్వ సమాజం 430 సంవత్సరాలు, 430 సంవత్సరాలు ఐగుప్తులో కఠిన దాసత్వం చేశారు. ఎట్టకేలకు దేవుడు మోషే నాయకత్వంలో వారిని దేవుడు బయటకు రప్పించి ఎర్ర సముద్రం దాటించి వారిని అరణ్యాల గుండా తీసుకుని వస్తున్నారు. ఒక 40 సంవత్సరాలు వారు నడిచి యొర్దాను నది తీరం దగ్గరికి వచ్చేటప్పటికి వారిని నడిపించిన మోషే దైవజనుడు, నాయకుడు చనిపోయాడు. ఆ యొర్దాను ఎలా దాటాలా అనుకుంటూ అక్కడున్న వారందరూ మమ్మల్ని నడిపించిన వాడు వదిలేశాడు, ఇప్పుడు మాకు అంటూ దిక్కు లేదు అంటూ ఏడుస్తున్నారు. ఆ క్రమంలోనే దేవుడు యెహోషువను నాయకుడిగా నిలబడమని యెహోషువ నాయకత్వంలో యొర్దాను దాటించాడు. ఇశ్రాయేలీయుల యొక్క ప్రయాణం మోషేతో ఉన్నప్పుడు ఏ యుద్ధాలు చేయలేదు. మోషే కర్ర పట్టుకొని నడిపిస్తే యెహోషువ కత్తి పట్టుకొని నడిపించాల్సి వచ్చింది. బైబిల్ చరిత్ర ఒక 10 నుంచి 14 రాజుల వరకు యెహోషువ యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందులో వారు ప్రయాణమై వెళుతూ ఉండగా వారికి మోయాబు అనే దేశానికి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ దేశం గుండా వారు వెళ్ళాలి. ఆ మోయాబు యొక్క ఎంట్రన్స్ గేట్ దగ్గర వీరు ఉన్నారు. అది మోయాబు యొక్క మైదానము. ఈ మోయాబు యొక్క రాజు ఎవరు అని అంటే బాలాకు. బాలాకు ఇశ్రాయేలీలను ఎదిరించే సత్తువ లేదు. ఇంకో మాట చెప్పాలంటే అంతకుముందు అమోరీయులకు కానీ యెరికో ప్రజలకు కానీ చేసిన చరిత్ర ధ్యానించిన, గుర్తు తెచ్చుకున్న మోయాబు రాజైన బాలాకుకి వణుకు వస్తుంది. సరే, ఏం చేయాలా అనుకుంటున్న సమయంలో ఆ మోయాబు దేశంలో ఒక ప్రవక్త ఉన్నాడు, ఒక దైవజనుడు. ఆయన పేరు బిలాము. ఆయన నోట ఏది పలికితే అదే జరుగుతుంది. ఉదాహరణగా ఆయన ఒక వ్యక్తిని శపిస్తే శాపం ఆ వ్యక్తి మీదకి వస్తుంది. ఒక వ్యక్తిని దీవిస్తే దీవెన ఆ వ్యక్తి మీదకి వస్తుంది. కాబట్టి బిలాము శపించిన అవతల వ్యక్తి శపించబడతాడు, దీవిస్తే అవతల వ్యక్తి దీవించబడతాడు. సో ఈ విషయాన్ని తెలుసుకున్న బాలాకు బిలాము దగ్గరికి వెళ్ళి మోయాబు ప్రాంతంలో ఉన్న ఇశ్రాయేలీయులను శపించడానికి బయలుదేరాడు. ప్రియులారా, దేవుని బిడ్డలారా, మనం ఇక్కడ ఒకసారి ఆగి ఆలోచిస్తే ఈ సంఖ్యాకాండం 22వ అధ్యాయం 4వ వచనం ఒకసారి చదువుతున్నాను. మోయాబీయులు మిద్యాను పెద్దలతో ఎద్దు బీటి పచ్చికను నాకివేయినట్లు ఈ జనసమూహం మన చుట్టూ ఉన్నది, యావత్తును ఇప్పుడు నాకివేయుననిరి. ఆ కాలమందు సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీయులకు రాజు. మోయాబు, అమోరీయులు వీరిద్దరు ఎవరయ్యా అంటే లోతు యొక్క కుమార్తెల నుంచి వచ్చిన వారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ బాలాకు అనే రాజు ఇశ్రాయేలీలకు అప్పుడు, సారీ మనం గమనించిన వారి మధ్య మోయాబీలకు వాడు రాజుగా ఉన్నాడు. ఎంత నీచంగా మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. ఈ ఇశ్రాయేలీల సర్వ సమాజం అంట ఎద్దు బీటిని అంటే పచ్చి గడ్డిని నాకి వేసినప్పుడు ఆ నాకి వేసినట్లు ఈ జనసమూహం అంతా మన చుట్టూ ఉంది, వీళ్ళు యావత్తు నాకేస్తారు అంటే ఎంత గర్వం చూడండి. ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు, ఏదో వాళ్ళు బ్రతుకు వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళు ఐగుప్తు నుంచి బయటకు వచ్చారు అంటలా. అంటే మోయాబు యొక్క మైదానంలో ఏముంది అని ఒకవేళ మీరు అనుకుంటే గర్వం ఉంది. మేమే మనుషులం, మేమే గొప్పోలం, ఎవడు గొప్పోడే లేడు అన్నట్లుగా గర్వము, ద్వేషము, పగ, వీళ్ళు లోపల జరిగే క్రియలు, దీన్ని వేషధారణ అని పిలవచ్చు. అర్థమవుతుందా? ఈ మోయాబీలు వేషధారణ కలిగిన వారు. బైబిల్ చెబుతుంది గలతీయులకు రాసిన పత్రికలో, దేవుడంట వేషధారులను చూడడు, వేషధారులను దేవుడు అసహించుకుంటాడంట. కాబట్టి చూడండి, గలతీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో, ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమీ నేర్చుకొనలేదు, వారెంతటి వారైనను నాకు లక్ష్యము లేదు, దేవుడు నరుని రూపము చూడడు. దేవుడు నరుని రూపము అంటే పై రూపాన్ని చూడడు. దేవుడు ఏం చూస్తాడు? హృదయాన్ని చూస్తాడు. దావీదును అభిషేకించకుండా గొప్పవాడు, దీర్ఘదర్శి, ప్రవక్త అయిన సమూయేలు కూడా చాలాసార్లు పొరపాటు పడ్డాడు. యెష్షయి కుమారుని పిలవమంటే ఏడుగురిని పిలిచాడు తండ్రి. పెద్దవాడు రూపాన్ని, రెండో వాడి యొక్క నైపుణ్యాన్ని, మూడో వాడి యొక్క ఆ యొక్క శరీర ఆకృతిని చూసి ఈయనే రాజు, ఈయనే రాజు అనుకుంటే దేవుడు అన్నాడు, మీరు మనుషుల పై రూపాన్ని చూస్తే నేను హృదయాన్ని చూసే దేవుడిని కనుక ఈ ఏడుగురిని కాదు. మరి ఎవరు వస్తున్నాడు చూడు, ఆఖరి వాడు దావీదు.
దావీదు పొట్టివాడంటండి. అందుకనే తండ్రి కూడా అన్నాడంటే వీడైతే రాజు అవడు అని. కానీ దేవుడు అన్నాడు, ఆకారాన్ని బట్టి కాదయ్యా, నేను మనిషి యొక్క హృదయాన్ని చూడగలిగిన వాడు. ఎందుకంటే దావీదు నా హృదయానుసారుడు. నా హృదయం ఏంటో తెలుసుకున్న వాడికి ఆయన హృదయం ఏంటో నేను తెలుసుకోలేనా? కాబట్టి దేవుడు ఎవరినైనా దీవించాలి అనుకుంటే పై రూపాన్నో పై భక్తునో చేసేదాన్ని కాదు, అంతరంగాన్ని చూసి. అందుకనే దేవుడు మత్తయి సువార్త 6వ అధ్యాయం మనం చదువుకుంటే పై రూపాన్ని చూసి చేసేవి కొన్ని ఉన్నాయి. అది మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనంలో, మనుషులు నీ సత్క్రియ చూసి పరలోకమందున్న దేవుణ్ణి చూడాలి. సత్క్రియ బయటికి కనబడాలి. కానీ మత్తయి సువార్త 6వ అధ్యాయంలో నీతి క్రియ ఉంది. ధర్మం చేయుట, ప్రార్థన చేయుట, ఉపవాసం చేయుట. ఇది మనుషుల పై రూపాన్ని కాదు, ఇది దేవుడే చూడాలి. అందుకని మూడు చేసినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు తలుపు వేసుకో అన్నాడు, ఉపవాసం ఉన్నప్పుడు తలస్నానం చేయి అన్నాడు, ధర్మం చేసినప్పుడు నీ ఎడమ చేతికి కూడా తెలియకూడదు అన్నాడు. ఎందుకంటే ఇవి నీ హృదయానికి కూడా తెలియకుండా చేయవలసినవి, మనుషుల మెప్పులు చూసో కాదు. కానీ విచిత్రం ఏంటంటే ఈరోజు ధర్మం చేస్తున్నప్పుడు ఇదిగో నేను ఎంతమందికి భోజనాలు పంచాను, సెల్ఫీ, ఇన్ని చోట్ల సువార్త ప్రకటించా, సెల్ఫీ, ఉపవాస ప్రార్థనలు పెట్టా, సెల్ఫీ, ఇంకా ప్రార్థనలు చేశాం, సెల్ఫీ, పైరూపం పైరూపం. నేనంటాను ఉపవాస ప్రార్థన పెట్టు, తప్పులేదు, ఎందుకంటే నీ పరిసర ప్రాంత ప్రజలు వస్తారు. కానీ అవన్నీ అక్కర్లా. ఆ ఉపవాసములో చెప్పిన వాక్యం ఉంది చూడండి, అది పెట్టండి యూట్యూబ్లో చాలు. మనుషులకి ఆ వాక్యాన్ని వింటే చాలు. ఎందుకంటే వాక్యమే 107:20 కీర్తనలో 107వ అధ్యాయం 20 వచనంలో ఆ వాక్యం అనేకులను బాగు చేస్తుంది. జుట్టు తేనెల కంటే మధురమైన దేవుని వాక్యం ఈరోజు అందట్లేదు. మన పాటలు అందుతున్నాయి, వాక్ ప్రార్థనలు అందుతున్నాయి, అన్నీ అందుతున్నాయి, కానీ వాక్యం అందట్లేదు. కాబట్టి ఆ వాక్యాన్ని పెట్టండి యూట్యూబ్లో, తప్పులేదు. కానీ మొత్తం పెట్టేస్తారు తీసుకొచ్చేసి. నేను ఎవరిని తప్పు పట్టట్లేదండి. నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, దేవుడు పై రూపాన్ని పట్టించుకోడు, హృదయాంతరంగాన్ని చూసే దేవుడే కనుక ఈరోజు దేవుడు ఎందుకో నీ నుండి ఇది కోరుకుంటున్నాడు. అబ్బాయి ఒకసారంట, అతని పేరు సీమోను, వాడు గారడీ చేసేవాడంట. గారడీ సీమోనే, కానీ దేవుని ఆత్మను పొందుకోవాలనుకున్నాడు. పేతురు భక్తుడు, యోహాను భక్తులు అందరి మీద చేస్తుంటే ఆత్మను పొందుకుంటే తన మీద రాట్లా. డబ్బు సంచి అక్కడ పెట్టి నాకు కూడా పరిశుద్ధాత్మ కావాలన్నాడు. వెంటనే పేతురు అన్నాడు, నీ హృదయం బాగోలా, అందుకని దేవుని ఆత్మని మీ దగ్గర రాలా. చెయ్యేస్తే వచ్చేది కాదండి దేవుని ఆత్మ.
దీన్ని చూసి వచ్చేవాడు. ఈరోజు చాలా మంది పరిశుద్ధాత్మ ఇచ్చేస్తాను రా, నీ మీ చెయ్యేస్తే నీకు ఆత్మ వచ్చేస్తుంది. కాదు, చెయ్యేస్తే వచ్చింది కాదు. అక్కడ దైవజనుడు చేయవేయగానే పరిశుద్ధాత్మ దేవుడు హృదయాంతరంగాన్ని చూసి, ఎస్, ఇది నాకు కావాల్సిన భక్తి, ఈ భక్తినే నేను కోరుకున్నా, సో ఈ వ్యక్తి మీదకి నేను ఖచ్చితంగా రావాలి, వాడు ఆలాలి, ఆ వ్యక్తితో నేను సందర్శించాలి అని పరిశుద్ధాత్మ దేవుడు సందర్శించి ఆ వ్యక్తిని పురుగొలిపి ప్రేరేపించి అంతరంగంలో ప్రవేశించి గొప్ప కార్యాలు చేస్తాడు. సో దేవుని బిడ్డలారా, ఈరోజు నేను చెప్పే మాట ఏంటంటే, ఈ యొక్క మోయాబీలు భయంకరులు, గర్విష్ఠులు, గర్వముతో కూడి విషపు చూపు కలిగిన వారు. అందుకని దేవుడు అంతరంగాన్ని పరిశీలించే దేవుడు గనక పై పై వేషధారణ చూడటం లేదు. వేషధారణ దేవుడికి అనసహ్యం. ఈ మోయాబు మైదానము వేషధారణ మైదానము. దేవుడు చూస్తే నీ అంతరంగాన్ని చూస్తాడు, నీ అంతరంగం ఉన్న భక్తిని చూస్తాడు. అలాంటి భక్తి చేద్దాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు సిలువలో ప్రాణం పెట్టింది, మరణించింది, తిరిగి లేచింది. నీ హృదయ పరిశీలన. అందుకనే కన్నులు తెరిచాడు, హృదయాన్ని తెరిచాడు, లేఖనాన్ని తెరిచాడు. హృదయాన్ని మండించి దేవుని వైపు తిప్పుకున్నాడు. నిన్ను కూడా అలా మండించే కృప, ఈ మోయాబు మైదానపై గర్విష్టపు అనుభవాలు నేను దాంట్లో కాల్చివేయబడి దేవుడు నిన్ను నన్ను పురుగొల్పును గాక. ప్రార్థన చేస్తాను. మహాగణుడవు మహోన్నతుడు అయిన మా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. మరొక మైదానంతో మీరు మాతో మాట్లాడి మమ్మల్ని మాకు సరిచేసుకునే కృప దయచేశారు. యేసు పరిశుద్ధనామమున వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. మరణాత.